సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా 35 వార్డులోని శివప్ప నగర్లో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనిట్ ఇన్ఛార్జి రవిప్రకాష్ రెడ్డి, ఉపాధ్యక్షుడు గోవిందరాజులు ఎల్లా నాగన్న, విద్యా కమిటీ చైర్మన్ మెహబూబ్ బాషా, మహిళా నాయకురాలు రాములమ్మ, వార్డు తెలుగు యువత అధ్యక్షుడు కురువా శ్రీనివాసులు, వార్డు జాయింట్ సెక్రటరీలు మంగలి రాముడు, చిరంజీవి, బూత్ ఇన్ఛార్జీలు షాషావలి, రాజేశ్వర్, రాము, రాజు, అబ్దుల్ రెహమాన్, సులేమాన్ భాషా, కురువా రాముడు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఫస్ట్ క్లాసా? రెండో క్లాస్ అంటే డబ్బులు పడలేదా మీకు? పడతాయిలేమ్మా, అవి అన్నీ 10వ తారీఖు లోపు పడతాయంటలే అమ్మా. అప్లై చేసేది ఏమి ఉండదన్న, స్కూల్ వాళ్ళు డేటా పంపిస్తే ఆటోమేటిక్గా వస్తుంది. అమ్మ, నీకు బియ్యం ఇంటికాడ తెచ్చిస్తున్నారా, పోయి తెచ్చుకుంటున్నావా? ఈయనే తెచ్చిస్తున్నారా?
ఆమోదం చేసినారు పులిగ జంగాలకి.
ఇంకా ప్రాబ్లం సమస్యలు ఏమైనా ఉన్నాయా మీకు?
చేస్తున్నారు మీకు.
పింఛన్ టైంకి వస్తుందా? సిలిండర్లు, ఫ్రీ సిలిండర్లు వస్తాయా? ఎట్లుంది చంద్రబాబు నాయుడు పరిపాలన? బాగుందా? బాగానే బాగానే ఉందా?
అది మనం చెప్పకూడదు, అది వాళ్ళు చెప్పాలమ్మా.